తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, కూటమి నాయకులకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు ఒకటిన్నర సంవత్సరం కావస్తుంది. ఈ ఒకటిన్నర సంవత్సరంలో కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, యువనేత నారా లోకేష్ బాబు గారు కావచ్చు, పలమనేరు తీసుకుంటామంటే గౌరవ శాసనసభ్యులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా రాష్ట్రాన్ని వాళ్ళు పలమనేరు నియోజకవర్గాన్ని మన అమరన్న గారు ఎలా అభివృద్ధి చేయాలా అనేసి వీళ్ళు చేసిన దరిద్రపు పాలనని ఈరోజు మళ్ళీ గాడిలో పెట్టాలంటే వాళ్ళ తల ప్రాణం తోక్కొస్తూ ఉంది. ఆ దీ దీంట్లో ఉన్నారు సెంట్రల్లో గౌరవ ప్రధానమంత్రి గారు నరే నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈరోజు రాష్ట్రము ఈ ఒకటిన్నర సంవత్సరంలోనే ఎంత అభివృద్ధి చెందిందో విజ్ఞులు, చదువుకున్న వాళ్ళు, ఉన్నత వర్గాలంతా కూడా, పేద బడుగు బలహీన వర్గాలు అంతా కూడా ఆలోచన చేస్తున్నారు. ఆ మూమెంట్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎంతో అభివృద్ధిలో ముందుకు ముందుకు పోతా ఉంది. ఎందుకంటే వీళ్ళు ఐదేళ్ళు చేసిన అవినీతి, అరాచక పాలన, కనీసం ఉద్యోగులకు జీతాలు లేకుండా, కనీసం పెన్షన్ లేకుండా హతపాలన తొక్కేసిన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి దిశగా ఈరోజు పెద్ద పెద్ద మన నాయకులు తీసుకెళ్తా ఉంటే అది చూసి ఓర్చుకోలేని మన పలమనేరులోనే అంతా ప్రబుద్ధులే, మాట్లాడేదంతా శ్రీరంగ నీతులే, దూరేదంతా దొమ్మిరి గుడిసెలే. మన పలమనేరు నాయకులు చెప్తున్నా. ఎందుకంటే ప్రాక్టికల్గా నేను అనుభవించిన గత మున్సిపల్ ఎన్నికలు అన్నప్పుడు నా అనుభవం కూడా మీతో కొంచెం చెప్పదలుచుకున్నాను. పలమనేరు పట్టణ టౌన్ కన్వీనర్ అయినటువంటి ఒక ఆర్మీలో కూడా పనిచేసినానంట. అది ఎందుకు ఆర్మీలో పనిచేసినా నాకు తెలియదు. ఎందుకంటే స్పెసిఫిక్గా నన్ను పెట్టిన ఇబ్బంది నేను చెప్తున్నా. మున్సిపల్ ఎన్నికలు అర్ధరాత్రి వరకు తలుపులు తట్టి ఎట్లా చేసి ఎట్లా చేసి అనేసి లాస్ట్ లాస్ట్ స్క్రూటినీ రోజు కూడా మున్సిపల్ ఆఫీస్లో ఆ పరమేశ్వరుడు ఉండే గుడి వెనకాల వచ్చి అందరూ పెరికేయండి, నీవు పెరగలేదు, నువ్వు అంటే పెరికేస్తా ఆయన. అయ్యో ప్రజాక్షేత్రంలో రావాలయ్యా, కనీసం మీ గవర్నమెంట్ మీద ఎటువంటి పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా తెలుస్తుంది. అది కాకుండా మొత్తమే వీళ్ళు అనధికారంగా అన్ని అధికారులను చేతిలో పెట్టుకునేసి మున్సిపాలిటీలో రాత్రి అంతా ఉండి గబ్బు పట్టించేసి ఇది చేసేసి ఈరోజు చిట్టా ఉంది, చిట్టా ఉంది, చిట్టా ఉంది. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు భారత సైన్యంలో పనిచేసిన వాడైతే ఆ చిట్టా ఇప్పు.
అది ఇప్పలేదు. అది పోంగా గత రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎన్నికలప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు పలమనేరుకు వచ్చినప్పుడు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వెంకటేగౌడ్ గారు ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు బ్రహ్మాండంగా మాట్లాడారు. గంగన్ చెరువు, పెద్ద చెరువు, పలమనేరుకి ఇంటింటికి ట్యాపు, ప్రతి ఒక్కరికి ఇల్లు, ఇవిని ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ఏదైతే అడిగినారో శ్వేతపత్రమో, పలమనేరుకు ఒక మంచి అభివృద్ధి ఒకటే ఒకటి చేసిన దాఖలాలు మీకున్నాయా? చెప్పుకునేకి ఏమైనా ఉందా? ఏమీ లేదు. అది వచ్చి శ్వేతపత్రం అంట. కా కొన్ని రోజులుంటే మీ పర్సనల్ శ్వేతపత్రాలు అన్నీ అధికారుల ద్వారా వాళ్ళే రిలీజ్ చేస్తారు. ప్రతి ఒక్క ఎవరెవరైతే ఉన్నారో మీరు ఇంటింటికి ఒక తహసీల్దార్ని పెట్టుకొని, తహసీల్దార్ సీలు పెట్టుకొని అనుకున్న వాళ్ళకంతా పట్టాలు ఇచ్చేసి ఆ అక్రమ పట్టాలు మీరు సక్రమ పట్టాలు అనుకొని ఒక ప్లాట్కి ఏం రేటు, గంటా ఊరంతా, కురప్పాలంతా, గడ్డూరంతా అనేసి మీరంతా ఎంత అవినీతి చేయందో మీ చిట్టాలు, పట్టాలు, మీ అవినీతి అక్రమాలు అవన్నీ కూడా మా గుట్టులో కూడా ఉన్నాయి. మేము రాజకీయమే చేస్తాం అనేది. మీరు వార్ వన్ సైడ్ అంటున్నారు కదా, బ్రహ్మాండంగా వార్ వన్ సైడే చేస్తాము. వార్ వన్ సైడ్ ఈసారి జరిగేది. మీరు అంటారు ఇరవై ఆరు ఇరవై ఆరు గెలిచేసి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేద్దామంటారు కదా, ఇక్కడ ఉండేది కూటమి ప్రభుత్వం. నాలుగు కాలాల పాటు చల్లగా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో ఇంకా పదహైదు కాదు ఇరవై ఏళ్ళు కూటమి ప్రభుత్వమే అధికారంలోకి ఉంటుంది. మీరు అనుకుంటారు ఇరవై ఆరు గెలిచి జెండా ఎగరేస్తామంటే పేపర్ పెరిగాకే ఇంకోటి ఇంకోటి చేసాక అక్కడ ఉండేది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అమరన్న గారు, ఇద్దరు క్రమశిక్షణ గల నాయకులు, ఎంతో రాజకీయ అనుభవం నాయకులు. వాళ్ళు మీలాగా ఏమి చీప్ ట్రిక్స్ చేయరు. అది గుర్తుపెట్టుకునేసి ఇంకొక ఆయన చెప్తాడు మదనపల్లి మద్యంపల్లి రోడ్ అని, చేసిందే మీరే కదా. యువతని భ్రష్టు పట్టించింది మీరు కదా, గంజాయి మత్తులో దింపింది మీరు కదా. టెట్రా ప్యాకెట్లు ఈరోజు మీదేదైతే వార్డు ఉన్నదో ఆ వార్డులో అంతా ప్రతి ఇంటికైనా టెట్రా ప్యాకెట్లు గుర్తులేదా? అదే మా మీద చెప్తున్నారు. మే మేము వచ్చిందన్నా సక్రమమైన మీ జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదేళ్ళకి మా మద్యం షాప్ అంతా కుదువు పెట్టేస్తే దాన్ని సక్రమంగా అమ్ముతున్నాము. మీరు ఎవరైతే ఉన్నారో రౌడీ షీటర్లో మంచి మంచి యువతని పెడదారిని పట్టించి, తప్పుదారి పట్టించి, గంజాయికి డ్రగ్స్కి అలవాటు చేసి ప్రతి ఇంట్లో టెట్రా ప్యాకెట్లు తెచ్చి వాళ్ళకి డబ్బా చూపించి మొత్తమే మదనపల్లి రోడ్డుని చెడిపింది ఒక మాజీ కౌన్సిలర్ భర్త కాదా అని నేను మీడియా సమావేశంగా తెలియజేస్తున్నా. దాన్ని చెప్పాలంటే నేను బహిరంగ సవాలు విసురుతా, ఎక్కడ నిరూపించమని నిరూపిస్తా.
మొత్తం కేసులు పైన ఉంటుంది.
మద్యం కేసులు ఉన్నంటే ఈరోజు కోర్టులకు తిరుగుతాం కదా, ఎన్ని ఉన్నాయి? అదన్నీ మీరు పెట్టిన భిక్ష కదా వాళ్ళకి. ఈరోజు మదనపల్లి రోడ్ని ఇల్లీగల్ యాక్టివిస్టులు అంతా తయారు చేసిన మీరే పీస్ఫుల్గా ఉన్న ఏరియా అంత పనులు పాడు చేసుకున్న ఎస్టేట్లో కొలుములు మంచి చెడ్డ పాపము దానంతా సర్వనాశనం అయిపోయి ఆడంతా మదనపల్లి రోడ్డు భ్రష్టు పట్టించింది గౌరవ మాజీ చైర్పర్సన్ భర్త అయిన కాదా? కనీసం నీ వార్డులో ఓట్లు ఎలక్షన్ జరిపినావా? ఆ రోజు పో కాలనీలకు పో, మన కాలనీలకు మీ గురించి చెప్తారు ఏమేమి చేసింది అది. మొత్తమే పలమనేరులో ఎప్పుడు లేనటువంటి యునానిమస్ మీకు ఎట్లయిపోయినాయి? ప్రజలకు తెలీదా? మీరు ఎవరైతే ఆ విధంగా గెలిచినారో కనీసం మీకు వార్డు ఎంత బౌండరీస్ తెలిసినా, ఎన్ని ఓట్లు తెలిసినా ఏమీ తెలీదు. Councillor councillor councillor. ఈసారి అట్లంతా జరగదు. ప్రజాక్షేత్రంలో బ్రహ్మాండంగా వస్తాము. మీకు ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎవరైతే చిట్టా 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 అంటే ఊరికే మేకపోతే గాండ్రింపులకి భయపడే వాళ్ళు ఎవరు లేరు. మేమంతా పులి గాండ్రింపులో ఇదే పద్ధతిలో మేము ఉన్నాము. మీరు చిట్టా ఏమన్నా ఉంటే ఇప్పండి, ఇక్కడ ఎవరు భయపడి వచ్చుపోసుకున్నాడు ఎవడు లే. తప్పు చేసింది మీరే, దొంగే దొంగ అన్నట్లుగా దయ్యాలు వేదాలు వాళ్ళు ఇస్తున్నట్లుగా ఉంది మీ చరిత్రలో అన్నీ ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు అధికారుల ద్వారా మేము విప్పుతాము. అమరన్న గారు ఎటువంటి నాయకులు ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఇంత దాస్తే మీకే మంచిది. ఎత్తాలంటే విత్ ప్రూఫ్స్తో సహా మొత్తం మీడియా సోదరులు బయట పెడతాం. పలమనేరు ప్రశాంతతగా ఉండాలనేదే అమరన్న గారి యొక్క ధ్యేయం, మా యొక్క ఆయన అడుగుజాడల లక్ష్యం మా ధ్యేయము. అంతేగాని ఏదేదో చెప్తాడు వినేకి ఎవరు సిద్ధంగా లేరు. ఈసారి ప్రజాక్షేత్రంలో రండి, ఎవరెవరు ఎవరు సత్తా ఏమో ఈ మొన్న సాధారణ ఎన్నికలు తెలిసింది. ఈసారి ఇంకా బ్రహ్మాండంగా ఉంటాము. మా వాళ్ళంతా సైనికులుగా పనిచేసి పలమనేరు అభివృద్ధే అమరన్న గారు తెలుగుదేశం పార్టీ మా యొక్క ధ్యేయం. మీలాగా బ్రాండ్ పలమనేరు రావాలా, స్వచ్ఛ పలమనేరు రావాలా, మీలాగా కంపు కొట్టిన పలమనేరు రా వద్దు. మీరు వద్దు, మీ దరిద్ర పాలన వద్దు, మీరు అవసరమేలా స్వచ్ఛతగా వస్తుంది, అభివృద్ధి ఉంటుంది, ప్రజలు బాగుండాలి, మనమంతా బాగుండాలని తెలియజేసుకుంటాం. జై హింద్.
నమస్కారం. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతిపక్ష నాయకులు నిన్న ప్రెస్ మీట్ పెట్టి అధికార పార్టీ మీద, అధికార పార్టీ నాయకుల మీద బురద చల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను నిన్న Ycp కన్వీనర్ మాట్లాడిన మాటలకు నేను సమాధానము ఇవ్వదలుచుకున్నాను. నిన్న మీరు ప్రెస్ మీట్లో ఎలకలు అన్నీ ఎత్తుకొని పోతే ఈ రెండు కౌన్సిలర్స్ మాత్రం ఎందుకు ఎత్తుకొని పోలేదు అనేసి మాట్లాడినారు. అది కూడా ఎత్తుకొని పోయింటారు ఆ రోజు క్యాంపింగ్ కానీ ఇంకా చేయకుండా ఉంటే. ఏడు మంది కౌన్సిలర్ని నేను క్యాంపింగ్ బయట పిలుచుకొని పోతే స్కూట్ని అప్పుడు ఆ రోజు వీళ్ళందరూ ఎవరు లేకపోతే ఆ సమయంలో ఒకరు ఇద్దరు ముగ్గురు తప్పించి మీరు మిగిలిన వాళ్ళందరూ నాకు కూడా ఉన్నా కూడా వాళ్ళ యొక్క నామినేషన్ పేపర్లు స్క్రూటినీలో మీరు చింపలేదా? ఇది వాస్తవము కాదా? అంతేకాకుండా మీరేమో అంటా ఉన్నారు, మా దగ్గర చిట్టా ఉంది, చిట్టా విప్పితే మీరు మీరు మాట్లాడుకోండి, వద్దు నేను చిట్టా విప్పను అన్నారు. నేను ప్రతిపక్ష నాయకులకి ఒక సవాల్ విసిరిస్తున్నా, దమ్ము ధైర్యం ఉంటే ఏదైతే చెప్పావో, ఏ ఎలక ఎంత తీసుకునిందో, ఏ ఎలక పారిపోయిందో అనేసి చెప్పావో, దమ్ము ధైర్యం ఉంటే నిజంగా మీరు కన్వీనర్ అయితే, మీ పార్టీలో ఉండే మీ నాయకులైతే దమ్ము ధైర్యం ఉంటే ఆ చిట్టా విప్పండి అనేసి సభాముఖంగా సవాల్ విసిరిస్తున్నా. అంతేకాదు, అంటే ఏ రోజు మీరు ప్రతిపక్షంలో కానీ అధికారంలో కానీ డైరెక్ట్ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయని వ్యక్తి ఎవరు రావాలంటే అది మీరే. ఏ రోజైనా పార్టిసిపేట్ చేశారా మీరు? మీరు కూడా మాట్లాడితే ఎట్లా? సరే, ఓకే. తర్వాత ఇరవై ఆరు వార్డులో ఈసారి మున్సిపాలిటీలో జెండా ఎగరవేస్తామన్నారు. ఆల్రెడీ మాటిచ్చాం ఎలక్షన్ ముందే, మీరు అధికారంలో ఉన్నారు, మేము ప్రతిపక్షంలో ఉన్నా. పలమనేరు మున్సిపాలిటీలో మెజార్టీ తెస్తాము అంటే ఆ రోజు మీరు చాలా నవ్వారు, హేళన చేశారు. తెచ్చామా లేదా, తెప్పించామా చూసారు కదా అనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. పదివేల ఓట్ల మెజార్టీ అంటే ఐదు వేల ఓట్ల మెజార్టీ తెచ్చాం. ఇంకా మెయిన్ బ్యాలెట్ బాక్స్ సంబంధించి ఎంప్లాయీస్ ఓట్లు కూడా ఆ రోజు కౌంట్ చేయలే, ఎందుకంటే అప్పటికే మీరు అక్కడ నుండి పారిపోయినారు. అంతేకాకుండా మీరు ఇరవై ఆరు వార్డులో ఈసారి మున్సిపాలిటీ గెలుస్తామంటున్నారు కౌన్సిలర్స్. దమ్ము ధైర్యం ఉంటే ఈసారి కానీ మున్సిపాలిటీలో మీరు కానీ చైర్మన్ అయితే, నువ్వైనా ఇంకోరైనా చైర్మన్ అయితే నేను ఆ రోజు గుండు గీసుకుంటాననేసి సవాల్ చేస్తున్నాను. లేదు అంటే మీరు గీసుకుంటారా? దమ్ముందా మీకే? దీనికి సమాధానం చెప్పండి. ఏదైతే మీరు చిట్టాలు ఇస్తారో చిట్టిగా ఇప్పమనేసి తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, ఇంకో ఆయన మాట్లాడతారు అభివృద్ధే చేయలేదనేసి. ఇంకో ఆయన మొత్తమే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఎలకలు చంపేశారంట. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎవరు ఆయన ఉండేది బోర్డులో? మీరే కదా, మీరే కదా చైర్మన్గా ఉండింది. అంటే మీ ఎలకలు మీరే చంపేసి, అవునే ఆ ఎలకలు చంపేసి మన పందికొక్కలుగా తయారైనారు, అంతే కదా.
మళ్ళా పందికొక్కలుగా తయారయ్యి ఏ ఏ పేపర్లు చింపినారో, ఏ రకంగా ఒక్కొక్కరిని వాడుకున్నారో, ఎక్కడ సర్టిఫికేట్స్ బాత్రూంలో పన్నాయో అవన్నీ మాకు తెలుసు. ఉంది మాట్లాడినారు. ఇంకా మా వాళ్ళు చాలా మాట్లాడతారు. ఇంకా ఎందుకంటే వారండ్రి ఏమన్నా పాకిస్తాన్ ఇండియానా వారికి అంటే వారంటే గొడవల ఏముంది పోయేసి. ప్రతి ఒక్క ఎంప్లాయీ పలమనేరు నుంచి బయట పోతే పలమనేరు లాంటి ప్రశాంతమైన ఊరు ఎక్కడ కానీ లేదు అనేసి ప్రతి ఒక్క ఎంప్లాయీ చెప్తారు. మీరు వార్ స్టార్ట్ అయిందా కానీ నేను ఏముంది, మీరు సై అంటే సై, తేడా కానీ వెనకపోయే ప్రసక్తే లేదు. ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినారు మమ్మల్ని, అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా కూడా కసి కసిగా పనిచేసి ఈ రోజు మెజార్టీ తెచ్చి నీట్గా కూర్చున్నామంటే అది మా నాయక నాయకుల యొక్క కసి అనేసి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ముందు ముందు చూద్దాం. ఎందుకంటే ఊరికే నాకు తెలిసి ఇంకా మీరు పెంచుకుంటా పోతే నష్టపోయేది మీరే కానీ లబ్ధి పొందేది కాదు. దయచేసి ఇక ఈ యొక్క ప్రెస్ మీట్ని మీరు ఏ విధంగా తీసుకుంటారో మీకే వదిలేస్తున్నాం. కాబట్టి అందరికీ ధన్యవాదాలు.
ఇక్కడ విచ్చేసిన విలేకర సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అలాగే మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. టౌన్ టౌన్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. నిన్న ఏదైతే గంటా ఊరికి సంబంధించి ఒక నాయకుడు ఎగిసిపడి అట్లే ఏమో ఆవేశాన్ని తట్టుకోలేక ఆయన ముప్పై లక్షలు ఖర్చు పెట్టేసిన నా సొంత దుడ్డు జేసీబీ కూడా కొన్నాడంట. ఎందుకు? ఖాళీగా ఉండే జాగాలు, గుట్టల జాగాలని సదరించుకొని ప్లాట్లు వేసుకొని లేవట్లేకి. ఇది వచ్చేసి దీనికి వచ్చేసి నేను అభివృద్ధి చేసిన మీ జనమానికి ఒక టకారా మన్నేసిరానే. అయ్యా, గత ఐదేండ్లు తమరు గారే ఇన్ఛార్జ్గా ఉన్నారు. మీరు ఒక టకారా సిమెంట్ కలిపి ఒక రోడ్డు వేసినారా, ఒక కాలువ కట్టినారా, లేకపోతే ఒక భవనం ఏదైనా నిర్మించినారా? గంటా ఊర్లో ఉండేదంతా అమరనేహిన రోడ్డే, అమరనేహిన కాలువే, అమరనేహిన లైట్లే, అమరనేహిన కమ్యూనిటీ హాలే, అమరణ కట్టించిన ఉర్దూ స్కూల్లే. ఇంకేదన్నా మీరు ఏదన్నా కట్టింటే ప్రూఫ్ చూపించండి. మీరు కట్టినారు. ఎక్కడ కట్టినారంటే దో ఇది దారి, దారిని కబ్జా చేసి నాలుగు అఫ్టర్ల భవనం కట్టినారు. కట్టినారు కట్టినారు తప్పు చెప్పకూడదు మీ మీద. కబ్జా చేసి దారిలో నాలుగు అఫ్టర్ల భవనం కట్టినారు. మళ్ళీ ఇంకోటి కట్టినారు, గవర్నమెంట్ హాస్పిటల్ ముందర ఒక జాగాని కబ్జా చేసి రెండు అంగడి రూమ్లు వేసి షటర్ బీగాలు వేసి పెట్టుకున్నారు. బాగా కట్టినారు, ఇదన్నీ కట్టినారు. ఈ ఈ బిల్డింగ్కి సంబంధించి దొంగ డాక్యుమెంట్, అగరబత్తి కాలనీది ఈ సర్వే నెంబరు. ఈ సర్వే నెంబర్ పెట్టి గంటా ఊర్లో వచ్చేసి నాలుగు ఆఫ్టర్ పెద్ద భవనం కట్టి ఆనాడు సచివాలయానికి ఇది అనేసి ప్రగల్భాలు పలిపినావు. మళ్ళీ ఇంకోటి, అదే కడతాం. ఇల్లు స్థలాల గురించి పదహారు నెలలుగా అక్కడ ఇన్ఛార్జీలు ఏమేమి చేస్తున్నారు అని మాట్లాడినాడు. అయ్యా, రెవెన్యూ సిబ్బంది అలాగే మున్సిపాలిటీ సిబ్బంది డోర్ టు డోర్ వెళ్ళి అక్కడ ప్రతి ఒక్క ఇంటి పట్టాని చెక్ చేస్తే ఎన్ని దొంగ పట్టాలు తేలినాయో రికార్డుతో సహా ఫైల్ ఉండదు ఇక్కడ. ఆ ఫైల్ని ఎత్తుకొని వచ్చి అమరన్నకు చూపిస్తే అమరన్న వచ్చేసి పాపం ఏదో పేదవాళ్ళు కడిపెందుకు కొట్టేది, కట్టుకున్న వాళ్ళు వదిలేయండా అని చెప్పినాడు. ఎత్తినారంటే ఆ దొంగ పట్టాలు జైలుకి కంపల్సరీ నువ్వు పోతావు. నువ్వు పోయేది కాకుండా నీ వెనకాల చేసినారు చూడు, వాళ్ళని కూడా తీసుకుపోతావు. ఎందుకంటే నువ్వు చేసిన పాపాలకి నీతో పాటు అనుభవించినారు చూడు, వాళ్ళు కూడా పూడిస్తారు. మళ్ళీ ఇంకోటి, ఎన్ఆర్ఐ ఇప్పుడు ప్రస్తుతం నువ్వు ఉండే ఇల్లు ఎన్ఆర్ఐ నీ పక్కలో సతీష్ అనేసి మా వాళ్ళే పదహారుకి ఎనభై జాగాని కబ్జా చేయలేదా నువ్వు? కబ్జా చేసి ఇల్లు కట్టుకున్నావు. నీ ప్లాన్ అప్రూవల్ ప్లాన్ అప్రూవల్ ఎత్తుకొని రా, నిరూపించు కబ్జా చేయలేదని. కబ్జాల గురించి నువ్వు మాట్లాడద్దు రాజా. అసలు కబ్జా కోరే నువ్వు, ప్రపంచానికే తెలుసు. ఊరికే మా వాళ్ళ మీద నిందలేస్తారు. ఇందిరమ్మ కాలనీలో ఒక ఇన్ఛార్జ్ ఉన్నారంట, ఆడ జాగాలు చూసేదానికంట. యాడున్నది నాయనా జాగాలు ఏం లేవు నాయనా, ఆల్రెడీ తమరు గారు నాకు పోయిండారు. మీ వాళ్ళు కట్టుకున్నారు, ఇప్పటికి కౌన్సిలరే కట్టుకున్నారు అక్రమంగా జాగాలో. మీ ఏడో వార్డు కౌన్సిలర్, దానికి పట్టా ఉందా ఏముంది, ట్యాప్ కనెక్షన్ అన్నీ వేసుకున్నారు. ఇవంతా మేము ఆపలే, ఎందుకంటే కట్టుకునే వాళ్ళు ఎందుకో ఊరికే వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టేది అనేసి దిగుతానారులే. ఇప్పుడు ఎంఆర్ఓ వాళ్ళు రెవెన్యూ వాళ్ళంతా వస్తున్నారు, మొత్తం తేలిస్తారు, అమరన్న గారు ముందర పెడతారు. ఇప్పుడు నువ్వు నువ్వు మాట్లాడిన దానికి నీకు బహుమానం వాళ్ళే ఇస్తారు. దయచేసి నోరుంది కదా అని ఇష్టానికి అన్నా, మళ్ళా అమరన్న గారిని అన్నా ఏదో గంట నీ దత్తత తీసుకుంటే ఆ రోజు పోయినారు ఈ రోజు రాలేదని. ఆ రోజు పోయిన నేను కూడా నైనా గత ఐదేండ్లు అన్నా వెంకటయ్య గౌడన్నా ఈ చూడన్నా అక్రమాలు ఏబిఎన్కి ఇచ్చిన న్యూస్ ఏబిఎన్ ఏబిఎన్లోకి ఇచ్చిన లేఅవుట్ కాడికి పోయి ఇచ్చిన అన్నా చూడన్నా ఈ అక్రమము అనేసి నేను కూడా ముత్తుకునిందేనైనా. అమరన్న కట్టినాడు కాబట్టి ఈరోజు ఆ గంటా ఊర్లో లైట్లన్నా మళ్ళతాండాయి, రోడ్లన్నా మళ్ళతాండాయి, మట్టి లేదు కాలువలు కోసుకొని పోయినాయి. నీ కండ్లు ఏమన్నా పోయినాయా? మన్నంతా వచ్చేసి ఇన్నూరు లోట్ల దాకా మన్ను తోలి సదరం చేపించినాము, సదరం చేపించినాము. వాన వస్తుంది కొట్టుకొని పోయింది. తమరు గారు ఐదేండ్లలో వచ్చేసి ఒక కాలువ తేలే, ఒక రోడ్డు తేలేదు. మళ్ళా నువ్వు మాట్లాడుతున్నావు ఇన్ఛార్జీల గురించి. ఇన్ఛార్జీలు అంటే దయచేసి నోరుంది కదా అని ఇష్టానికి మాట్లాడితే ఇంకోసారి ఇంకా తీవ్రంగా ఉంటుంది.
నమస్కారాలు.
ఈరోజు చాలామంది నిన్నటి ప్రెస్ మీట్ పెట్టారు వాళ్ళు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం మాట్లాడతాము, వాళ్ళు ఏం మాట్లాడినా కానీ మన దగ్గర ఉండే మూటలంతా ఇప్పేలేనేసి వాళ్ళు వాళ్ళ కట్టలు రెడీగా పెట్టుకున్నారంట. రేపు ఆ కట్టలను తిప్పేదానికి స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఎవరెవరు కట్టలో ఏమేముందనేది ప్రజలు కూడా తెలియాలి కదా. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మా దగ్గరే కట్టలుంది, వాళ్ళ దగ్గర ఏం లేదనుకుంటున్నారు. మా దగ్గర ఏముంది, మేము ఏ కట్టిప్పాలా, దేన్ని చిట్టా బయట పెట్టాలా, ఇవన్నీ కూడా మాకు కూడా తెలుసు. ఎందుకంటే మనం ఏం చేసేది ప్రజలకు తెలుసు ఆల్రెడీ. కాకపోతే మళ్ళీ దాన్ని మనము రిపీట్ చేసి ఏది నిజము ఏది అబద్ధము అనేది గతంలో కూడా ప్రజలు నిర్ణయించారు, దానికి తగిన రిజల్ట్ కూడా ఇచ్చినారు. ప్రజలందరూ కూడా మరొకసారి కూటమి ప్రభుత్వం తరపున అలాగే తెలుగుదేశం పార్టీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇకపోతే నిన్నటి రోజు వాళ్ళు ఏమేమి మాట్లాడినారు, వాళ్ళకి ఎవరెవరు ఏమేమి మాట్లాడతారనేసి కూడా మా వాళ్ళు మాట్లాడతారు. అన్నీ కూడా ప్రజలు ఆలకించాలి. ఎందుకంటే వాళ్ళు ఏం మాట్లాడినారు, ఏం మాట్లాడకూడదు అనేది కూడా జనాలకు తెలియాలా. ఇకపోతే నిన్నటి రోజు వాళ్ళ ప్రెస్ మీట్లో ముఖ్యంగా మా పిల్లల్ని ఒక పిల్లల్ని మాట్లాడించినారు. ఏమంటే అతను హాస్పిటల్ డైరెక్టరు, అతనికి ఏమి హక్కు మున్సిపాలిటీలో మాట్లాడేకి అనేసి మాట్లాడటం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, నాకు ఏమి హోదా ఉంది, మున్సిపాలిటీలో నా రోల్ ఏమి అనేది నాకు తెలుసు. అమరన్న గారు మమ్మల్ని ఎక్కడ ఎట్లా నడుచుకోవాలనేది కూడా మాకు డిసిప్లిన్ నేర్పించినారు. ఏది పడితే అది మేము మాట్లాడము, ఎక్కడ పడితే అక్కడ ఏది ఇష్టం వచ్చినట్లు మేము నడుచుకోము. ఎందుకంటే ఇది తెలుగుదేశం పార్టీ అంటేనే డిసిప్లైను. అమర్నాథ్ రెడ్డి గారి దగ్గర ఎట్లా మేము మలుచుకో, ఎట్లా ఉండాలా, ఎట్లా నడియాలనేది అన్నగారి ద్వారా మేము బాగా నేర్చుకున్నాం. ఆయన చూసి మేము అట్లానే ఉంటాం. ఇకపోతే వీళ్ళు నిన్నటి రోజు నోటికి ఏది వస్తే అది మాట్లాడినారు. అన్నీ కాలమే మీకు ఆన్సర్ చెప్తుంది. ఎవరెవరు ఎక్కడెక్కడ కబ్జాలు చేసుకున్నారు, ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేమి చేసినారు, ఇవన్నీ కూడా తేట తెల్లమవుతుంది. రెడీగా ఉండండి. ఏమే ఇకపోతే అతను ఒక మాట అంటాడు, రెడ్ బుక్ రాజ్యాంగమా అంబేద్కర్ రాజ్యాంగమా అని. రెడ్ బుక్ రాజ్యాంగం కాదు, అట్లానే రాజారెడ్డి రాజ్యాంగం కూడా కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ఇప్పుడు నడుస్తూ ఉంది. అంబేద్కర్ రాజ్యాంగం ఉంది కాబట్టే మేమందరూ అది ఫాలో అవుతున్నాం కాబట్టే ఈరోజు మీరు మీసాలు కలర్లు కొట్టుకొని ఇట్లా ఇట్లా తిప్పుతూ ఉన్నారు. అది అర్థం చేసుకోండి ఫస్ట్. ఇకపోతే మీటింగ్ గురించి అతను ఏదో మాట్లాడినాడు. మీటింగ్ మీరు ఎట్లా జరిపేస్తారు, ఎట్లా అజెండా పాస్ చేస్తారు, ఎట్లా వాయిదా చేస్తారని. రే బాబు తెలుసుకోరా, అసలు ఆ మీటింగ్ జరిగింటే అజెండా చదివి ఉంటారు కదా. అధికారులు ఉన్నారు, మీడియా ఉంది, పోలీసులు వాళ్ళు ఉన్నారు. మీటింగ్ జరిగింటే ఏం చేయాలి, అది జరిగింటుంది కదా, దానిని ఒకసారి చూడు. కళ్ళు మూసుకొని పాలు తాగొద్దు, చిన్నపిల్లలు ఇంకా చాలా నేర్చుకోవాలా. ఇకపోతే నా హోదా గురించి మాట్లాడుతూ పదకొండు సీట్ల గురించి మాట్లాడకూడదు అంటాడు. అంటే ప్రజలకు తెలియదా ఆంధ్రాలో ఎవరెవరికి ఎన్ని సీట్లు వచ్చినాయని? ట్యాంపరింగ్ అంట. అంటే మీకు యాభై నూట యాభై ఒకటి వస్తే మాత్రము కాదు, ఇప్పుడు మాత్రం అవునా?
ఈవీఎం ట్యాంపరింగ్ కాదు.
సరే ఆలోచన చేయండి. ఎందుకు ఊరికి ఏదంటే అది మాట్లాడి మొగాళ్ళు తెలుస్తాను మీరు ఏ పరిస్థితిలో ఉన్నారని. ఎందుకు టెన్షన్ అవుతున్నారు మాకైతే అర్థం కాల. ఎందుకు భుజాలు తడుకుంటా ఉన్నారు? పదకొండు మంది కాకుండా ఇంకేమైనా ఉన్నారా మీకు? పదకొండు మందే కదా, పదకొండే కదా. ఆరు ఒకటి ఆరు నాలుగు ఎంత? ఒకటి ప్లస్ ఆరు ప్లస్ నాలుగు ఎంత? పదకొండే కదా. ఆ పదకొండే మేము చెప్పింది, మీరెందుకు ఉలికులికి పడతా ఉన్నారు? కాకపోతే డెవలప్మెంట్ గురించి మా వాళ్ళు చెప్తారు, చాలా ఉంది చరిత్ర. డెవలప్మెంట్ ఏమనేది మేము చేస్తాం. మీరు ఐదు సంవత్సరాలు ఏం చేయలేదనేది ప్రజలకు తెలుసు. మేము ఏం చేయాలో మాకు తెలుసు. మాకంటూ ఒక అజెండా ఉంది, మా నాయకులు ఉన్నారు. అమరన్న గారు పలమనేరుని ఎట్లా డెవలప్ చేయాలనేసి కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది మా దగ్గర. మీకు తెలుసా? మీకు చెప్పి చేయలేమే, మేము చేస్తాంలే, నీకెందుకు అంత ఇది? మాట్లాడేటప్పుడు నేనేం మాట్లాడినా ఎందుకో రాలేదన్నా, అది ప్రజలకు తెలియదా, మీకు తెలీదా? మీరు ఎందుకు రాలేదని మీకు తెలుసు కదా. మళ్ళీ ఎందుకు పాపం ఏదో నటిస్తూ ఉన్నారు నేను పాపం అందరూ ఒకటైపోయినట్టు. మీరు ఒకటి కాలేదనేది, మీరు ఒకటి కా అవ్వాలనేది మా ఉద్దేశం కూడా. ఎందుకంటే కలిసి ఉంటే ఎవరెవరు గొప్ప ఎంత అని బయట తెలుస్తుంది. నీ చరిత్ర కావాలంటే మేము చాలా ఎక్కుతాం. దండపల్లి రోడ్లో ఒక చరిత్ర ఉంది నీది. గడ్డూరు కాలనీకి పోతే నువ్వు ఎన్ని ప్లాట్లు అమ్మినావు, ఆ చిట్టంతా మా దగ్గర ఉంది. త్వరలో అన్నీ బయట వస్తాయినైనా ఊరికి ఆత్రపడి నోరుంది కదా, లేకపోతే వాళ్ళు ఏదో నేను ఎక్కించినట్టుంది చూసి ఎక్కువ. ముందే సన్నగా ఉండ కాళ్ళు చేతులు ఇరిగిపోతుంది. వయసు తగ్గట్టు మాట్లాడు. మర్యాద గురించి నాకు చెప్తావా? ఎవరు నన్ను అడుగు, నా మర్యాద ఏమని చెప్తారు. నేను ఎవరిని పెద్ద చిన్న లేకుండా మాట్లాడను. నేను ఏమో మీటింగ్కి రాలా అనేసి అడిగినాము, తప్పంటే మేము ఏమనేది?
సర్క్యులర్ పంపించింది వాస్తవమా కాదా? అట్లా ఒకవేళ మీటింగ్ క్యాన్సిల్ అయితే మాకు మెసేజ్ పెట్టిండాలా, లేకపోతే మాకు ఈ లెటర్ అయినా పంపించిండాలా, ప్రెస్ వాళ్ళకైనా పెట్టిండాలా? ఒకవేళ మాకైతే చెప్పినారు అనుకో, ఏదో మీరు చెప్తా ఉన్నారు కమిషనర్ చెప్పినారు అది ఇది అనేసి, ప్రెస్ వాళ్ళు ఎందుకు వచ్చినారు? వాళ్ళకు ఎవరు చెప్తారో, అధికారులకు ఎవరు చెప్తారో? దయచేసి ప్రజలందరూ కూడా గమనించండి. వీళ్ళకి అక్కడ లొసుగులు ఉండేది వాస్తవం. వీళ్ళు ఒకరికొకరు కొట్టుకుంటా ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు దోచుకున్నారు. అవన్నీ బయట వస్తుందనే భయంతోనే వీళ్ళు ఇట్లా కొట్టుకుంటా ఉన్నారు తప్పిస్తే వీళ్ళేం పెద్ద యోగ్యులేం కాదు. రాబోయే రోజుల్లో ఎవరెవరికి ఏమేమి తెలియాలో తెలియపరచడానికి, ప్రజలు కూడా తెలియజేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్.
ముఖ్యంగా పలమనేరు పట్టణం పుర ప్రజలకు, అదేవిధంగా మన విలేకరు సోదరులకు ధన్యవాదాలు. నిన్నటి రోజు వైసీపీ నాయకులు మున్సిపల్ మీటింగ్ గురించి మాట్లాడినారు. మనల్ని ప్రజాక్షేత్రంలో గెలిపించినారు, ఇరవై ఆరు మంది కౌన్సిలర్లు గెలిపించినారు. మనం నెల నెలా మీటింగ్ పెట్టుకొని ప్రజలకు కష్ట నష్టాలు, బాధ సాధకాలు మాట్లాడేదానికి ఒక క్షేత్రంగా మున్సిపల్ మీటింగ్ పెట్టాలి, నెల నెల పెట్టవాలి. కానీ మన చైర్మన్ గారు అది ఏమో ఆయన ఎవరికి భయపడో ఇంకొకరికి భయపడో నెల నెల మీటింగ్ పెట్టి మూడు నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టి మమా అనిపించుకొని పోతున్నాడు. అది వాళ్ళలో ఉండే ఇంటర్నల్ ఒప్పందం ఏమో మనకు తెలియదు. ముఖ్యంగా వాళ్ళలో కొంతమంది కౌన్సిలర్లు, వాళ్ళ కౌన్సిలర్లు చీకటిలో ఒప్పందం చేసుకొని డిప్ సిస్టమ్ ద్వారా రూములు వేసుకున్నారు. ఆ రూములు కట్టుకున్నారు. దానికి మేము ఎటువంటి అభ్యంతరం లేదు. మీ వాళ్ళు రూములు కట్టుకున్నది మీరే దాన్ని మున్సిపల్ ఆమోదించి దానికి ట్యాక్స్ ఫిక్స్ చేయాల్సిన బాధ్యత మీది, బాడీ మీద ఉంది కాబట్టి మీ లోపాలు పెట్టుకొని మా మీద ఎందుకు బులసలేదు మీరు? అదేవిధంగా రాజకాలువ మీద రూమ్స్ కట్టినారు. రూమ్స్ కట్టి మొన్న వర్షంలో రాజకాలువ పాడై పూడిపోయి జనతా బజార్ సాధారణంగా పది లక్షల రూపాయలు నష్టం తెచ్చినారు. ఇది కారణం మీది కదా. ఇంకో నాయకుడు మాట్లాడతాడు, ఏమని మాట్లాడతాడు? మీ చిట్టాలు ఇప్తాం, చిట్టాలు ఇప్తాం. అదేదో చిట్టాలు ఏదో చిటికలో అయిపోయే అదేముంది తెలిసిపోతుంది కదా. ఒక దొంగ బంగారం దొంగలిస్తాడు, ఆ దొంగ అమ్మితే కొన్నాడు దొంగే, అమ్మినాడు దొంగే కదా. ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగబద్ధంగా జరగాల్సిన ఎలక్షన్ని మీరు భ్రష్టు పట్టించి అవినీతి పాలు చేసి మీ చిట్టా ఇప్పండి, దాంట్లో మీరు భాగస్వాములే కదా. మీరు ఎప్పుడూ కానీ క్షేత్రస్థాయిలో గెలిచి రాజకీయ నాయకులు కాలేదు. ఏమే ఈరోజు రేపు ఇరవై ఆరు వాటికి ఇరవై ఆరు వాటికి గెలిపిస్తూ ఉంటాను కదా.
ఇరవై ఆరు వరకు ఇరవై ఆరు ఎట్లా గెలిపిస్తారు? అది నువ్వు కాదు నేను కాదు నిర్ణయించేది, ప్రజలు నిర్ణయించాలా. ఇంకో నాయకుడు అంటాడు, నేను జేసీబీ తీయించి గంటావరం డెవలప్ చేసి ముప్పై లక్షలు ఖర్చు పెట్టిన అంటాడు. జేసీబీ తీయించింది ఏమిటి నైనా నువ్వు మట్టి అమ్ముకునేదానికి? అదే గుట్ట సరం చేసి ప్లాట్లు వేసి అధికారులు టౌన్ ప్లానింగ్ పది ప్లాట్లు వేస్తే ఒక్కొక్క అడుగు తగ్గించి ఒక్కొక్క ప్లాటు పదమూడు ప్లాట్లు చేసినావు. ఆ పదమూడు ప్లాట్లో నువ్వు మూడు ప్లాట్లో నువ్వు రియల్ ఎస్టేట్ చేస్తున్నావు. అదేవిధంగా మానేరు మానేరు కమిటీ మీరు మెయింటైన్ చేస్తున్నారు. మానేరు కమిటీ ఒక్క సభ్యుని దగ్గర డిపాజిట్ పన్నెండు వేలు పదివేలు కట్టించుకున్నారు. నెలల వెయ్యి నూట యాభై రూపాయలు నూట రూపాయలు వసూలు చేస్తున్నారు. ఈ వసూలు చేసేటప్పుడు మానేరు కమిటీ మెయింటైన్ చేయాలి, ఎవరు కట్టాలి? కరెంట్ బిల్లు మీరే కదా కట్టాలా? అది మన మున్సిపల్ ఆఫీస్ నుంచి అకౌంట్ నుంచి తొమ్మిది లక్షల రూపాయలు మానేరు కరెంట్ బిల్లు కట్టించినారు. ఈ డబ్బులంతా కరెంట్ బిల్లు ఏమైంది, డిపాజిట్ డబ్బులు ఏమైంది, ఇవంతా మీరు తినలేదా? ముప్పై లక్షలు ఖర్చు ఇవంతా ఈ ముప్పై లక్షలు ఇవే కదా అవినీతి అవినీతి చేసేది. కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు ఏం జరుగుతుంది, మనమేమి గురిగింజ కింద నలుపు తెలుదండి గురిగింజకి, అట్లా మీరు సత్యాచరణ వారే సత్యాలు చెప్తారు. ఇవన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. జై హింద్.